Welcome to Hit TV. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, gv subramanyam గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సుబ్రహ్మణ్యం గారు, నెక్స్ట్ 20 ఇయర్స్ కోసం ఒకవేళ లాంగ్ టర్మ్ వ్యూ మనము చూసుకుంటే, అలాంటప్పుడు న్యూ థీమ్స్ ఏముండబోతున్నాయి అండ్ ఫోకస్ ఏరియాస్ ఏముండబోతున్నాయి? అలాగే మనము ఒకవేళ మార్కెట్లో బిగ్ పిక్చర్ చూడాలి అంటే ఎటువైపు చూడవచ్చు, దాని గురించి ఒకసారి చెప్పండి.
First of all Hit TV ప్రేక్షకులకు నమస్కారం. ఇది మీరు ఈ అడిగిన క్వశ్చన్ నా ఒపీనియన్లో చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని విషయాల కంటే ఈ విషయం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ లాంగ్ టర్మ్ వ్యూ అనేది ముఖ్యంగా 30 ఇయర్స్లో 40 ఇయర్స్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది వెల్త్. ఎందుకంటే రేపొద్దున ఏమవుతుంది, ఎల్లుండి ఏమవుతుంది, ఈ వరీస్లో మార్కెట్ పడుతుందా లేచి చూసుకొని కంగారు, completely wrong approach to investing only. ఆ 20 ఇయర్స్లో మనం ఎక్కడున్నాం, మన పాత్ ఎటు వెళ్తుంది అనే దానికి కొన్ని అసెస్మెంట్, కొన్ని లెక్కలు ఎకనామిస్టులు వేసి అది చూస్తున్నారు. దాని గురించి కొన్ని నేను మీకు సైంటిఫిక్ ఇన్సైట్స్ ఇస్తాను, ప్రాబబిలిటీస్ ఇవన్నీ అజంప్షన్స్లో. అయితే మనకి జీడిపి గ్రోత్ ఇప్పుడు మనం 2024లో ఉన్నాం. సో ఈ 2047 వికసిత్ భారత్ ఇవన్నీ కూడా ఒక విజన్ అది. దానికి కొన్ని మ్యాథ్స్ ఉంది దాని వెనకాల. అది ఎలా ఉంటుందో కొంచెం చెప్తే దాని నుంచి థ్రెడ్ లాగితే మీకు నేను చెప్పబోయే అన్నీ అర్థమవుతాయి. మనం ఇప్పుడు ఒక $3.5 trillion USD ఎకానమీలో ఉన్నాం జీడిపి. ఓకే, నా ఈ ఒక నెక్స్ట్ 23 ఇయర్స్ చూసుకుంటే, 23-24 ఇయర్స్ చూసుకుంటే ఇది 10 టైమ్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. 10 times in 23 years, 24 years, whatever, approximately 10x అంటున్నారు.
okay.
ఎందుకంటే ముఖేష్ అంబానీ గారు కూడా చెప్పారు $35 trillion. అది ఊరికే గాలిలో మాటలు కాదు. ఆ 10xకి మనం చూసుకుంటే 10 times in 23 years అంటే పెర్ యానం ఎంత గ్రోత్ వచ్చి రావటానికి అవకాశం ఉంది అని చూస్తే 10%. అంటే ఇండియన్ ఎకానమీ జీడిపి ఏమో రియల్ గ్రోత్, ఇదేమో మన 3.5 ట్రిలియన్ అనేది రియల్ కాదు, అది నామినల్ జీడిపి. సో జీడిపిలో రెండు రకాలు ఉంటాయి, real GDP, nominal GDP. Nominal జీడిపికి real జీడిపికి difference inflation. So మీరు 10% అంటే మీ శాలరీస్ 10% పెరిగాయి అనుకోండి, అంటే మీకు 5% ధరలు పెరిగి, 5% మీ జీతం పెరిగి 5% ధరలు పెరిగి ఉంటాయి. ఆ రెండు చూసుకుని మేనేజ్మెంట్ ఒక 10% ఇవ్వచ్చు మీకు. అట్లా జీడిపి కూడా అలాగే ఉంటుంది. 10% పర్ యానం గ్రోత్ మనకి కనుక 23 ఇయర్స్ వస్తే, నెక్స్ట్ 23 ఇయర్స్ మనకి ఆ $30-35 trillion ఎకానమీకి అవుతాం. అంటే 10 టైమ్స్, ఇప్పుడున్న ప్రతిదీ 10 టైమ్స్ వెల్త్ క్రియేషన్ ఆపర్చునిటీస్ ఉంటాయి. అందుకని నేను ఇందాక చెప్పినట్టుగా ఈ లాస్ట్ 70 ఇయర్స్ వచ్చిన వెల్త్ వేరు, ఈ నెక్స్ట్ 20-30 ఇయర్స్లో వెల్త్ క్రియేషన్ ఆపర్చునిటీస్ స్కేల్ మారుతోంది. అది మనం జాగ్రత్తగా చూసుకుంటే కానీ అది కనబడవు, అవకాశాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఈ 10%కి ఒక లాజిక్ ఉంది. 10% GDP growth nominal terms అంటే 5% real growth, 5% inflation. అది మనకు తెలిసిందే. 5% అంత కష్టం కాదు. రైట్ now GDP 7%లో ఉన్నాం మనం, రియల్ జీడిపి గ్రోత్. పడితే 5 యావరేజ్ 20 ఇయర్స్ 5 చెప్తున్నాను నేను. 7కి 5 పడదు, 7 8 9 వెళ్ళి పెండ్యులం లాగా అప్పుడు స్లో స్లోగా వెనక్కి వస్తుంది. లైక్ చైనా ఇప్పుడు పడుతుంది. డీసెలరేషన్ వేరు, యాక్సెలరేషన్ వేరు. మనం యాక్సెలరేషన్ మోడ్లో ఉన్నాం. సో అది ఫస్ట్. అంటే ఏమవుతుందంటే 1.5 బిలియన్ పాపులేషన్ మనది. అంటే ఒక నెక్స్ట్ 20 ఇయర్స్ చూసుకుంటే అక్కడ స్టెబిలైజ్ అయిపోతాం, 150 కోట్ల జనాభా. ఈ 35 బదులు $30 ట్రిలియన్ వేసుకున్నా కూడా ఎకానమీ ఒక్కొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ అంటారు, పర్ క్యాపిటా ఇన్కమ్ $20,000 అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మన పర్ క్యాపిటా $2,500 ఉంది.
అవును.
దానికే ఇంత బాగుంది అనిపిస్తే మీకు 10 టైమ్స్ అయ్యాక కంట్రీ ఇంకెంత ఉంటుంది? ప్రతి చోట పెరిగిపోయి ఉంటాయి, అన్నీ పెరుగుతాయి, జీతాలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ల్యాండ్ రేట్స్ పెరుగుతాయి, ఉద్యోగాలు మనం కూడా మిలియన్ డాలర్స్లో చాలా మంది. సో మిడిల్ ఇన్కమ్ ఒక స్ట్రాంగ్ డెవలప్డ్ కంట్రీ అంటే middle fully not fully. ఇప్పుడు అమెరికాలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ $75,000, $80,000 ఉంది. మనకి స్ట్రాంగ్ మిడిల్ ఇన్కమ్ నేషన్ అయితే అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. అది అయితే అది ఒక ఆస్పెక్ట్. అయితే ఇది బాగుంది చాలా. ఎక్కడెక్కడి నుంచి గ్రోత్ వస్తుంది, కీ థీమ్స్ ఏంటి, ఇన్వెస్టింగ్ థీమ్స్. అఫ్ కోర్స్ అది ఎంత చెప్పినా ఇన్వెస్ట్ చేయలేరు రీటైల్ ఇన్వెస్టర్స్, ఎందుకంటే మళ్ళీ ఆ ఫండ్ మేనేజ్ ఆ వాల్యుయేషన్స్ అవన్నీ వస్తాయి కాబట్టి అది మళ్ళీ రీసెర్చ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి, బట్ ఐడియా ఉండటం బెటర్. దీనికి ఒక సిగ్నిఫికెంట్ చేంజ్ ఏమొస్తుందంటే మన వరల్డ్లో మన పాపులేషన్ 20%, 7 బిలియన్లో 1.5 మన దగ్గరే ఉంటాం, 7, 7.5లో. సో వీళ్ళందరూ, సో గ్లోబల్గా మ్యాన్ పవర్, స్కిల్డ్ మ్యాన్ పవర్లో చాలామంది ఇండియా నుంచి ఉంటారు సప్లైలో, అదొకటి.
అవును.
ఓకే, అది అయ్యాక మీకు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఈ చైనా కాంపిటీషన్ తట్టుకోలేక, నిన్న కూడా పేపర్లో వచ్చింది, G7 developed countries అంతకంతకి చైనా నుంచి డిసెంగేజ్ అవుతున్నాయి.
భయం వాళ్ళకి. వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నారు చైనా వాళ్ళు. సో అది మీ దగ్గర అది కొనము, ఇది కొనము, ఎందుకంటే వాళ్ళు సూది నుంచి బ్రహ్మాండం anything they supply. So supply chain డీరిస్కింగ్లో developed countries అన్నీ కూడా ఈ స్కిల్డ్ లేబర్, ఇంతమంది యంగ్ లేబర్ ఉన్నది ఇండియా ఒక కంట్రీ, మిగతా అన్నీ చిన్న చిన్న ఉన్నాయి. So manufacturing is the growth engine for us, no doubt. అందులో stocks అన్నీ పెరిగిపోయాయి చాలా. సో ఈ విషయం మార్కెట్కి ముందే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు 2019 నుంచే పెరిగి అన్ని మల్టీబ్యాగర్స్ అయిపోయాయి. డిక్సన్ టెక్నాలజీ ఏది కూడా స్టాక్ కొనకూడదు నా వ్యూలో, అసెస్ చేసి కొనుక్కోండి. కానీ థీమ్ మారదు. థీమ్ IT మనకి 1990స్లో నుంచి ఒక 20 ఇయర్స్లో గ్లోబల్గా ఐటీలో స్ప్రెడ్ అయిపోయాం.
అవును.
Imagine Infosys, I still remember 1994లో ఐపీఓకి వచ్చి 40 రూపాయలు అట్లా ఏదో ఉండి ఎక్కడికో వెళ్ళిపోయాయి అవి. అంత పెద్ద ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది ఇండియాలో. మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆటోస్లో ఆల్రెడీ ఉన్నాం. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి అన్ని, ఆ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంప్లికేషన్ ఏంటో చెప్తాను. ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ వస్తే అక్కడ లేబర్ అబ్జర్వ్ అయిపోతారు. ఆ చుట్టుపక్కల నేబర్హుడ్లో స్కిల్డ్ లేబర్, అన్స్కిల్డ్, సెమీ అందరు లేబర్.
అవును.
ఇంకా లేబర్ మనకి దొరకరు. నెక్స్ట్ 20 ఇయర్స్లో లేబర్ స్కార్సిటీ. ఇప్పుడు ఎంత ఈజీగా ఉన్నారో ఆ తర్వాత అంత ఈజీగా దొరకరు. ఎందుకంటే వాళ్ళ ఇన్కమ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది, ఎక్స్పోర్ట్స్ వెళ్తున్నాయి ప్రతి సెక్టర్లో. రెండోది ఏంటంటే ఈ 20% గుర్తుపెట్టుకుంటే ప్రతి సెక్టర్లో పొటెన్షియల్లీ మన గ్లోబల్ ఎక్స్పోర్ట్స్లో కూడా 20% షేర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక రిపోర్ట్ ఎక్కడో మెకెన్జీ రిపోర్ట్ ఎక్కడో చదివాను నేను. నెక్స్ట్ 20 ఇయర్స్లో అలా కెమికల్స్లో 12 to 15% global share India నుంచి వస్తుంది. ఫార్మా అమెరికాలో జనరిక్ డ్రగ్స్ అంటే ఓవర్ the counter డ్రగ్స్లో 50% of the drugs sold in America are from India.
Okay.
అంటే మీరు చూస్తే ఏమవుతుంది, ఎక్స్పోర్ట్ డిఫెన్స్లో, మ్యానుఫ్యాక్చరింగ్లో, ఆటోస్లో, కెమికల్స్లో, అన్నిట్లో కూడా గ్లోబల్ ట్రేడ్లో ఇండియా ఎక్స్పోర్ట్స్ పెరిగి, లైక్ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎక్స్పోర్ట్స్ ఇప్పుడు విపరీతంగా స్టార్ట్ అయ్యాయి. ఇది ఇంకా ట్రిగర్, అది జస్ట్ స్టార్ట్ ట్రైలర్లో ఉన్నాం మనం. నెక్స్ట్ 10 ఇయర్స్లో ఆగదు ఇది, ఆ IT లాగా స్ప్రెడ్ అయిపోతుంది across the country. That is a real reality. వచ్చేస్తారు వాళ్ళు, ఎందుకంటే లేబర్ చీప్, చైనా నుంచి షిఫ్ట్ అవ్వాలి.
అవును.
చైనా సప్లై చేసేది ఇండియా సప్లై చేస్తుంది. సో ఆ 20-15 global share defence exports, India is targeting export share top 10లోకి వెళ్దామని. సో ఇంత చేంజెస్ వస్తూ ఉంటే ఇది ఎకనామిక్ బూమ్ పొటెన్షియల్.
అవును.
డీరైల్ అవుతుందా, రేపొద్దున్న అవుతుందా గవర్నమెంట్, ఆ రిస్క్ ఎవరు అసెస్ చేయలేరు. వరల్డ్లో జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి. సో అది దృష్టిలో పెట్టుకుంటే మీకు అవకాశాలు తెలుస్తాయి. ఇప్పుడు కొన్ని కీ థీమ్స్ చెప్తాను, investing themes. For example, anything digital. ఈ డిజిటల్లో మనం ఆల్మోస్ట్ 12 బిలియన్ ట్రాన్సాక్షన్, అసలు అర్థం లేకుండా India table topper in the world.
గూగుల్ ఆ పేమెంట్స్ అవన్నీ చూస్తే బిలియన్స్లో వెళ్ళి నెక్స్ట్ 4 కంట్రీస్ యాడ్ చేస్తే ఎంతో మనం అంత వచ్చాయి.
అవును. మనం
సో అంత అదొక డిజిటల్ ఒకటి. మీకు బ్యాంక్స్లో చూసుకుంటే small finance banks, micro finance themes, ఇవన్నీ కొత్త కొత్త థీమ్స్ ఇంతకుముందు లేవు. ఇన్సూరెన్స్ ఐపీఓస్ వచ్చి ఇప్పుడు, ఇంతకుముందు ఓన్లీ ఎల్ఐసి ఉండేది, ఇప్పుడు 5-6 ఇన్సూరెన్స్లు వచ్చేసాయి. ఇన్సూరెన్స్ పెనట్రేషన్ అంటే న్యూ థీమ్స్ అంటే ఎగ్జిస్టింగ్ థీమ్సే పెనట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. వెల్త్ మేనేజ్మెంట్ థీమ్, ఈ డిజిటల్ థీమ్, ఈ ఇన్సూరెన్స్ థీమ్, అట్లాగే ఎన్బిఎఫ్సిస్లో ఈ small finance banks, micro finance అంటే స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్కి ఎవరైతే సర్వ్ చేస్తూ ఉంటారో small and medium enterprises grow అవుతాయి కాబట్టి వాటికి సర్వ్ చేసే ఇండస్ట్రీస్, సప్లయర్స్ అందరు కూడా గ్రో అవుతారు ఎసెన్షియల్లీ.
అవును.
అలా ఉంటుంది మీకు. అలాగే ఫార్మా ఇప్పుడు డయాగ్నోస్టిక్స్ వచ్చాయి, ఫార్మాలో లైఫ్ సైన్సెస్ వస్తున్నాయి. సో థీమ్స్ చాలా డీటెయిల్డ్గా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. నువాన్స్గా స్పెషలైజేషన్ వచ్చేస్తుంది ప్రతి సెక్టర్లో. ఎలక్ట్రానిక్స్లో మీకు మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది, మళ్ళీ అందులో అప్లయన్సెస్ మ్యానుఫ్యాక్చరింగ్ వేరు, ఇప్పుడు computer peripheral, computer desktop hardware manufacturing కూడా వస్తుంది. So these are new themes.
అవును.
We never could manufacture computers and chips and all that stuff.
Electric vehicles కూడా ఒక న్యూ థీమ్ అని చెప్పుకోవచ్చు.
అలా ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తున్నాయి, అఫ్కోర్స్ చాలా మంది వస్తున్నారు ఇప్పుడు. So this no end to these themes actually. New themes చాలా ఉన్నాయి, but the theme generally is digital. We're going digital and of course అన్నీ కాస్ట్లీ అయిపోయాయి. ఏది కూడా థీమ్ బట్టి ఇన్వెస్ట్ చేయకూడదు.
అవును.
మీకు ఒక లాస్ట్ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఏదైతే అందరికీ హాట్ థీమ్స్ ఉంటాయో అందులో రిస్క్ ఎక్కువ ఉంటుంది.
అవును. <laughs>
అందరూ ఎలక్ట్రిక్ వెహికల్స్ అనుకుంటారు, అది ఏమవ్వదు. ఎలక్ట్రిక్ వెహికల్లో ఏమవ్వదు. కార్స్ కార్సే, వాటి మార్జిన్స్ మార్జిన్సే.
అంతే.
మారుతికి గ్రోత్ లేదు, నార్మల్ గ్రోతే అందరికీ. ఇంకా ఈవీ కోసం అని క్యాపిటల్గా ఎక్కువ క్యాపిటల్ పెట్టాలి.
అవును.
ఎక్కువ క్యాపిటల్ పెడితే ప్రాఫిట్స్ తగ్గుతాయి. For the same vehicles you're shifting from one mode to another కదా, మనీ ఎక్కువ అవుతుంది, same sales.
అవును. కొత్త ప్రొడక్షన్ పెట్టాలి. అవును.
So your actual profitability will fall. అది ఈవీ బ్రహ్మాండమైన థీమ్. సో ఆ థీమ్స్ ఏమీ లేని solid waste management.
<laughs>
Solid waste అంటే రోడ్డు మీద గార్బేజ్ అందులోంచి వెతికే కంపెనీలు, రీసైక్లింగ్ చేసిన కంపెనీల్లో, లిస్టెడ్ కంపెనీస్లో నా స్మాల్ కేసులో ఒకటి బ్రహ్మాండంగా పనిచేస్తాం.
గార్బేజ్, చెత్త మొత్తం రీసైక్లింగ్.
సో అంటే అన్ఇంపార్టెంట్ అనుకుని ఇగ్నోర్ చేసిన థీమ్స్లో కూడా డబ్బులు సంపాదిస్తాం.
అందులో మార్జిన్స్ ఎక్కువ ఉన్నాయి.
అందులో మార్జిన్స్ ఎక్కువ ఉంటాయి, కొత్త ఎవరు పట్టించుకోరు, లోలో వెళ్ళి ఎవరో కొనేస్తారు స్మార్ట్ ఇన్వెస్టర్స్. అది స్టార్టింగ్ కాబట్టి అవి పెరుగుతూనే ఉంటాయి. పవర్ జనరేట్ చేయొచ్చు, రీసైక్లింగ్ చేయొచ్చు, వాటర్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్, ఏవి కూడా థీమ్ బట్టి ఇన్వెస్ట్ చేయకూడదు. కానీ ఆ థీమ్స్ కనబడుతూ ఉన్నప్పుడు, కొత్త థీమ్స్ అవి లోలో ఉన్నప్పుడు వెళ్ళి కొనాలి. లో కానీ ఫెయిర్ ప్రైస్ కానీ ఉన్నప్పుడు కొంటే you have potential to make little more money. So ఇవి కొన్ని విషయాలు తెలియపరుచుకుందాం అనుకున్నాం. Thank you so much.
Thank you Subrahmanyam గారు, చాలా బాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎలా మనం థీమ్స్ని చూడాలి, ఎలా చూడకూడదు, ఎలా మనం ఫేర్ ప్రైస్ని చూడాలి. సో నిజంగానే బాగా ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ షేరింగ్ సెషన్ అనుకోవచ్చు. అండ్ ఇలాంటి ఇంకా సెషన్స్ మనం చేస్తూనే ఉంటాము. సో తప్పకుండా hit TV money మీరు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you so much.